నమస్కారము. నా పేరు కె దత్తాత్రేయరావు, కొడంగల్ మండలము చిన్ననందిగామ సర్పంచ్. ప్రెస్ మీట్ పెట్టే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు పట్నం నరేందర్ రెడ్డి గారు కొడంగల్ అభివృద్ధి పైన, అలాగే సర్పంచులను దౌర్జన్యం చేసి గెలిపించిన విషయం గురించి మాట్లాడడం అనేది జరిగింది. వారికి ఒకటే విషయం తెలియజేస్తా ఉన్నాము. ఈ ఎలక్షన్లు అనేటివి గ్రామాల్లో జరిగినాయి. కేవలం స్వచ్ఛందంగా ప్రజలు స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓట్లు వేయడం అనేది జరిగింది. గతంలో మీరు చేసినట్ల మేము ఎవరి మీద దౌర్జన్యం చేయలేము. మీరు గతంలో ఉన్న వాళ్ళని విడ్రాలు చేపించి భయపెట్టి విడ్రాలు చేపించారు. ఆ విధంగా అయితే ఈ సర్పంచుల ఎలక్షన్లు అయితే ఎక్కడా రాష్ట్రంలో కానీ మన నియోజకవర్గంలో కానీ ఎక్కడా జరగలేదు. ఏదైనా జరిగిందంటే మీ హయాంలోనే జరిగింది, ఇప్పుడు మాత్రం జరగలేదు. అది ముఖ్యంగా మీరు తెలుసుకోవాలి. అలాగే అభివృద్ధి అంటారా, ఇక మీకు తెలియంది అయితే ఏం లేదు. ఒకసారి అయితే మీరు అన్ని గ్రామాలు తిరిగి చూడండి. చూసిన తర్వాత మళ్ళొకసారి ప్రెస్ మీట్ పెట్టండి. మా నాయకుడు కొడంగల్ నియోజకవర్గంలో ప్రతి మూల, ప్రతి గల్లీ, ప్రతి సందు ఏ విధంగా ఉంది, ఎట్లా ఉంది, ఎట్లా అభివృద్ధి చేయాలో మా నాయకుడికి అంత్యంత నమ్మకం. మా నాయకునికి అంత విషయాలు మాత్రం బాగా తెలుసు. కానీ మీకు మీ ఐదు సంవత్సరాల్లో చేసిన కానీ మీకేం తెలియదు. మా నాయకుడు ఈ విద్య పైన కానీ వైద్యం పైన కానీ పూర్తి నమ్మకం పెట్టి ఆ విద్యని వైద్యాన్ని ప్రజలకు అందుబాటులో చేరువ చేరవేయాలని చెప్పి మా నాయకుడు అవి అందాలి, ఈ ఫలాలు అందాలని చెప్పి అనుకుంటా ఉంటారు. అలాగే మీ నాయకుల వల్లే ఫామ్ హౌస్లో ఉండి ప్రజలను వదిలే గాలికి వదిలేసే నాయకుడు మా నాయకుడు కాడు. ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతి వ్యక్తిని కలవడము, అలాగే నిత్యము సెక్రటరేట్కి వెళ్ళి ప్రజల సమస్యలను పరిష్కరించడంలో మా నాయకుడు ముందుంటాడని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే ఇప్పుడు మీ గ్రామం నుండి పది లైన్ల రహదారి శంషాబాద్ టు లగచర్ల వరకు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అది మీకు కనబడతలేదా? ఒకసారి వెళ్ళి చూడండి. అలాగే Krishna Vikarabad line, Vikarabad line railway line మన కొడంగల్ నియోజకవర్గం మీదుగా వెళ్ళడం అనేది జరుగుతుంది. మా నాయకుడు ఈ ఈ వికారాబాద్ కృష్ణా లైన్ను అమలు చేయడం జరుగుతూ ఉంది. అలాగే సర్పంచుల ఎలక్షన్లో గ్రామాల్లో కేవలం ప్రజలు స్వచ్ఛందంగా మా ఆరు గ్యారంటీ పథకాలు అమలు జరుగుతున్న విధానాన్ని బట్టి ఓట్లు వేయడం అనేది జరిగింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది మీ హయాంలో జరగలేదు. మా నాయకుడు దూరదృష్టితో ఆలోచన చేసి ఈ పథకాన్ని మహిళలకు కేటాయించడం జరిగింది. అలాగే ఆరోగ్యశ్రీలో పది లక్షల రూపాయల వరకు నిధు ఖర్చు పెట్టుకోవడానికి పేద పేదలకు ఏదైనా వైద్యం అందాలంటే మా నాయకుడు పది లక్షల రూపాయలు ఈ ప్రభుత్వ పక్షాన ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. మీరు గతంలో ఇవ ఇలాంటి కార్యక్రమాలు చేయలేదు. కేవలం మా ప్రజలు స్వచ్ఛందంగా ఓట్లు వేసి ఈ సర్పంచ్లు అనేది గెలిపించుకోవడం జరిగింది. అలాగే మీరు ఏ రోజు అసెంబ్లీలో ఈ మా నియోజకవర్గం గురించి మీరు మాట్లాడలేరు. మా నాయకుడు నియోజకవర్గానికి ముఖ్యమంత్రి అయ్యి ఎంతో వేల కోట్ల రూపాయల నిధులు తీసుకురావడం అనేది జరుగుతూ ఉంది. ఈ నియోజకవర్గ అభివృద్ధికి మా నాయకుడు ఎల్లవేళలా పాటుపడుతూనే ఉంటారు. మళ్ళీ మీకు మున్సిపల్ ఎలక్షన్లు ముందున్నాయని చెప్పి మీరు భయపడి ఈ విధంగా మా నాయకునిపై ఆరోపణలు చేయడం సబబు కాదని చెప్పి, అలాగే ప్రతి గ్రామంలో రోడ్లు చూడండి, మీరున్న హయాంలో ఏ రోడ్లు ఏ నీళ్లు ఎక్కడ పోతే తెలియకుండా కల్వర్టులు నిర్మించడం జరిగింది. అవి కొన్ని పంట పొలాలు నాశనం జరిగినాయి. ఈ రోజు మా నాయకుడు వచ్చిన తర్వాత ప్రతి గ్రామంకి రోడ్లు సౌకర్యము, అలాగే బీటీ రోడ్డు సౌకర్యం ప్రతి మండలానికి, ప్రతి kodangal నియోజకవర్గం మొత్తము ఏర్పాటు చేయడం అనేది జరుగుతూ ఉంది. వాళ్ళ మాట్లాడే ముందు కాబట్టి ఇలాంటి మాటలు మరొకసారి మాట్లాడొద్దు అని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.